జై గురుదత్త.
జై గురుదత్తమ్మ.
మీ అందరికీ శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? చాలా బాగుంటారు. సరే, ముఖ్యంగా మీతో పంచుకునే విషయం ఏంటంటే, హైదరాబాద్లో అంటే మీ భాగ్యనగరంలో అలీమాదేవి గారే మన హోమాలంతా సిద్ధమంగళ సూత్రాన్ని ఇవన్నీ ఆ తల్లి లీడ్ చేస్తున్నారు. చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఆ హోమాలకు వచ్చి అనుకుని అక్కడ వాళ్ళ పనులు అయితే అది మామూలుగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నట్టున్నారు. అక్కడ అనుకొని వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పటికి వాళ్ళ పనులు అయిపోయినాయని మళ్ళీ మన దగ్గర హోమాలు చేయించుకోవడం జరుగుతుంది. తల్లి ఇదిగోండి అలీమా గారిని ఒకసారి పరిచయం చేద్దాము. ఆమె నెంబర్ చెప్తారు. తర్వాత మీకు ఎవరికైనా హోమాలు కావాలంటే మీరు కూడా పెట్టించుకుంటారనే విధంతో ఆమె నెంబరు ఇచ్చి ఆమెను పరిచయం చేద్దామని ఈ చిన్న వీడియో మీకోసమే. అలీమా గారు.
జై గురుదత్తమ్మ అందరికీ. హోమాలు చాలా చాలా బాగా జరుగుతున్నాయమ్మా. చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. ఆ చేయించుకున్న వాళ్ళ కాడ అమ్మ మాకు మేమేమైతే అనుకున్నామో మాకు మా ఇళ్ళ వేలుపు ఆ స్వామి మాకు కనపడుతున్నారు, దత్తస్వామి మాకు హోమంలో కనపడ్డారమ్మా అని చెబుతున్నారు.
అవును.
వాళ్ళ సంకల్పాలు కాడ నెరవేరాయి అని చెబుతున్నారు. మళ్ళీ మేము చేయించుకుంటామమ్మా, మళ్ళీ మాకు డేట్స్ ఎప్పుడమ్మా అని అంత ఇదిగా అడుగుతున్నారమ్మా. చాలా బాగుందమ్మా దత్తస్వామి దత్త హోమం అనేది.
అవును అవును
చాలా మనకైతే ఇప్పుడు ఫుల్గా ఒక ఈ వీక్ అంతా పై వీక్ కాడ మనకు బుక్ అయిపోయినాయమ్మా.
అవును. అవును, బుక్ అయిపోయింది.
అదమ్మ చాలా బాగుందమ్మా. అమ్మ, ఈ దత్త హోమాన్ని మామూలుగా ఎవరైనా చేయించుకోవచ్చా అని కొంతమంది అడుగుతున్నారమ్మా. అసలు అది మరి అమ్మ చేస్తున్నారు కదా అని అడుగుతున్నారమ్మా. వాళ్ళ డౌట్ క్లియర్ చేయండి అమ్మా.
ఓకే అమ్మా. ఈ దత్త హోమం ఎవరైనా చేసుకోవచ్చు. దానికేమి భార్యాభర్తలు ఇద్దరే ఉండి చేసుకోవాలని ఏం లేదు, అలా ఏమీ లేదు. ఒక్కరైనా కూడా చేసుకోవచ్చు. ఇది మామూలు హోమం కాదమ్మా. ఇది ఓన్లీ మన కేవలం అవధూతల యొక్క అనుగ్రహంతో చేసే హోమం తల్లి ఇది. ఇది ఎవరైనా చేసుకోవచ్చు. ఇది నేను నిజంగా ఆడవాళ్ళు చేయొచ్చా అని దానికి కూడా మీకు సందేహాన్ని తీరుస్తాను. ఇది నేను చేయాలని అనుకోలేదమ్మా. నిజంగా చేయాలని ఇలా చేపిస్తానని నాకు తెలీదు. ఆ దత్తస్వామి ఆజ్ఞతో, దత్తస్వామి అనుగ్రహంతో, ఆ దత్తాత్రేయ స్వామి ఇచ్చిన మంత్రంతో, అది గిర్నార్లో ఇచ్చిన మహామంత్రంతో దీన్ని ఒక 10 సంవత్సరాలుగా నేను హోమాలు చేస్తున్నాను. అంటే అడిగిన వాళ్ళకి కాకుండా ఎక్కడో కొంతమందికి నా ఫ్రెండ్స్కి ఇలా చేసేదాన్ని. తర్వాత వాళ్ళు అలా అలా వాళ్ళ కోరికలు తీరి అలా అయ్యి అమ్మ మాకు చేయండి మాకు చేయండి అని అంటే ఇప్పుడు దీన్ని ఇంకా ఇలా వెలుగులోకి తీసుకొచ్చాను. అలాగే 108 రోజులు దీన్ని కంటిన్యూగా కూడా మన ఇంట్లో రోజు హోమం చేశానమ్మా. చాలా అత్యంత అద్భుతంగా ఉంది. ఇంకా నిజమే, మగవాళ్ళు చేసే హోమాలు ఇవన్నీ, పంతుళ్ళు ఇవన్నీ కూడా కావాలి. ఇది కేవలం సిద్ధ పురుషుని ఉద్దేశించి అవధూతల్ని పిలిచి ఆ దత్తాత్రేయ స్వామి ఆ కృపకి పాత్రలయ్యే హోమం తల్లిది. ఇది కంపల్సరీగా జరగలేదు ఈ హోమం పెట్టుకుంటే అని వాళ్ళు ఎవరు లేరమ్మా. ఇప్పుడు చాలా చేశాము, మీకే తెలుసు కదా.
ఇప్పుడు అవునమ్మా, ఇప్పుడు మనం చేసిన 10లోనూ 10 మంది వాళ్ళకి చాలా సంతృప్తిగా ఉందని, వాళ్ళు అనుకున్నవన్నీ వాళ్ళకి వరుసగా అన్ని ఇదవుతున్నాయి, రిజల్ట్స్ వస్తున్నాయని మళ్ళీ నాకు తిరిగి ఫోన్ చేస్తున్నారమ్మా.
అవును. అవును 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 అవును
మళ్ళీ మా వాళ్ళు కావాలి, మా వాళ్ళకి కూడా మేము చేయించుతామమ్మా అని అట్లా చెప్తున్నారమ్మా.
అవును
సరే చాలా ఆనందంగా ఉందమ్మా మాకాడ.
అవును. అవునమ్మా.
మనం చేసింది కాడ ఏంటంటే వాళ్ళ సంకల్పాలు నెరవేరాలని అట్లా కదమ్మా.
అవును. అవును.
అట్లాగే స్వామి కాడ వాళ్ళకి అనుగ్రహం ఇస్తున్నారు.
అవును.
అన్నీ వాళ్ళవి నెరవేరుతున్నాయి.
అవును తల్లి.
మన ఇది కాడ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే మన Datta Biddalu యొక్క సంకల్పం.
మనం ఉండాలి. అవును తల్లి.
దాని తగ్గట్టుగానే అంతా చాలా బాగుందమ్మా.
అవునమ్మా.
చాలా చాలా అందరూ.
ఇది కేవలం అమ్మా దత్తుడు నేను చేయలేదు, దత్తస్వామి నాతో చేయిస్తున్నారమ్మా ఇది హోమం. అంటే చాలా దానికి చాలా ప్రాసెస్ ఉంది కదా. అంటే నలుగురు పంతులు కావాలి, ఇలా ఇలా ఉండాలి, హోమగుండం కట్టాలి. ఇది మనం సింపుల్గా ఒక హోమాన్ని ఇంటికి తీసుకెళ్ళి, లోపలికి ఇంటికి తీసుకెళ్ళి దాంతో నిజంగా అది ఒక పెద్ద మిరాకిల్గా జరిగే హోమం అమ్మ ఇది. అంటే అవధూతలు పిలుస్తున్నాం, మహాత్ములు వస్తున్నారు అక్కడికి, సూక్ష్మ వాయుమండలందరి వాళ్ళందరూ చూస్తున్నారు. కాబట్టి మనం ఒక ఫోటో తీయగానే అవధూతల రూపంలో మొన్న ఒక ఇంట్లో చేస్తే, హైదరాబాద్లోనే ఒక తల్లి ఇంట్లో చేస్తే వాళ్ళు వారాహిదేవి భక్తులు అంటే వారాహిదేవి అని కూడా నాకు తెలియదు, నిజంగా తెలియదు. ఫోటో తీసిన తర్వాత వారాహిదేవి వచ్చింది, మీరు చూశారు కదా.
అవునమ్మా. చాలా.
చాలా. నిన్న అలాగే దత్తాత్రేయ స్వామి వినాయకుడు వచ్చాడు.
నిన్న
ఇలా చేయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అనుగ్రహం.
అవునమ్మా.
పైగా నిన్న మీరు సాయంకాలం జరిగిన మిరాకిల్ చెప్పండి మన వాళ్ళకి.
ఇట్లా నిన్న హోమం చేసామమ్మా. అక్కడ ఇబ్రహీంపట్నంలో గణపతి స్వామి వచ్చారు.
ఇబ్రహీంపట్నంలో
తర్వాత దత్తస్వామి కనపడ్డారు. ఆ హోమం అంతా అయింది, పూర్ణాహుతి జరిగింది. అంతా మళ్ళీ మేము ఆ స్వామిని గురించి మాటలు చెప్పుకుంటూ ఉండగానే వాళ్ళ కోడలికి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినట్టు, జాబ్ వచ్చినట్టుగా మెసేజ్ వచ్చిందమ్మా.
వెంటనే
ఇంకా వాళ్ళ ఆనందానికి అవధులు లేవమ్మా. అసలు నేను చూస్తున్నానమ్మా, నాకు అంతవరకు కొంచెం అనుమానం అంటే ఇదిగా ఉండేదమ్మా.
అవును.
కానీ ఇప్పుడు నా కళ్ళతో నేను చూస్తున్నాను, ఈ 10 హోమాల్లోనూ సిద్ధులు, అవధూతులు, స్వాములు కనపడుతున్నారు. వాళ్ళ రిజల్ట్ నాకు చెబుతుంటే నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. ఖచ్చితంగా అందరూ మన ఇప్పుడు ఈ కలియుగంలో అందరికీ ఇంటింటికి ఏదో ఒక ఇది ఉంటుంది.
అవును.
ఖచ్చితంగా అందరూ అవకాశం ఉన్న వాళ్ళంతా దత్త హోమం చేయించుకోండి.
ఇప్పుడు అవును.
మీ అందరూ దత్తస్వామి అనుగ్రహాన్ని పొందండి. చాలా మీ సంకల్పాలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని మేము కన్ఫామ్గా చెప్పగలమమ్మా.
ఇదేమన్నా ఓ పెద్ద లక్షలు ఇచ్చే హోమమేం కాదు. మన చేతిలో ఏదో ఒక చీర కొనుక్కున్నంత, నిజం మాట్లాడితే అదేమన్నా పెద్ద లక్షలైతే అమ్మ మేము లక్షలు పెట్టలేమమ్మా అనుకోవడానికి, మనం ఏదో ఒక డాక్టర్ తిరిగిపోతే ఒక టెస్ట్ అంత, నిజం చెప్పాలంటే ఒక చీర కొనుక్కున్నంత, లేదంటే ఎవరైనా వస్తే మనకు ఒక 10 మంది వస్తే భోజనాలు పెట్టినంత, ఇంట్లో ఆ హోమం ప్లస్, ఎందుకంటే స్వయంగా ఆ ప్రత్యక్షంగా హోమాన్ని స్వీకరిస్తారమ్మ అవధూతల మహాత్ములు దేవతలు కూడా.
అంతేనమ్మా. అవును.
అందుకే తొందరగా వరాలు ఇస్తారన్నమాట. స్తోత్రంగా మూలన కానీ, ఇలా హోమం మూలం కానీ, ఇలా పారాయణ మూలం కానీ, ఇవన్నీ కూడా దాంట్లో భగవంతుని దగ్గర చేరేదానికి ఇవన్నీ కూడా ఆ మార్గాలు. అలాగే కర్మను ధ్వంసం చేయడానికి కూడా ఒక మార్గం తల్లి. మన కర్మల మూలాన ఎన్నో కర్మలు తెచ్చుకొని ఉంటాం కదా, అవన్నీ కరగాలి. అది ఎలా కరుగుతుంది? నామస్మరణ మూలన, పారాయణ మూలాన, క్షేత్ర మహిమ మూలాన, ఇలా ఇది కూడా హోమం కూడా ఇందులోనే ఒక భాగమే తల్లి. కాబట్టి అందుకే ఎవరు ఏమనుకుంటే ఆ కష్టాలన్నీ తొలగిపోయి ఈరోజు అత్యంత అద్భుతంగా ఆనందంగా ఉండగలుగుతున్నారంటే మాత్రం ఖచ్చితంగా భగవంతుని కృపే, భగవంతుని మహిమే తల్లి.
అవును.
ఇందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీరెవరైనా కూడా అయ్యో ఎట్లా ఇంత ఎట్లా పెట్టించుకోవాలి అనుకున్న వాళ్ళు ఎటువంటి సందేహం లేకుండా తప్పకుండా అమ్మకి కాల్ చేసి మీరు ఒక కొంతమంది పెట్టించుకోవాలనుకోండి. అంటే ఈ వారం అంతా లేదమ్మా, ఫుల్ అయిపోయినాయి కదా.
లేదమ్మా, ఫుల్ అయిపోయిందమ్మా.
నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒకవేళ ఏమైనా మీకు కావాలంటే మీరు ఆలయం అమ్మ దేవత ఫోన్ చేస్తే మీరు ఒక
నేను చెప్తానమ్మా వివరాలని. మామూలుగా అమ్మ మనం పారాయణాలు ఎన్ని చేసినా మనకి స్వామి కనపడరమ్మ, అంటే మనం తృప్తిగా. కానీ ఈ హోమం ద్వారా మటుకి స్వామిని మనం ఖచ్చితంగా చూస్తున్నాం కాబట్టి చాలా నిదర్శనం మనకి తెలుస్తుంది స్వామి అనుగ్రహం.
ఇది దత్తాత్రేయ స్వామి తల్లి నాకు స్వప్నంలో చెప్పి ఇలా చెయ్యి, నాకేం తెలుసు ఆడవాళ్ళు దాన్ని హోమం నాకేం తెలుసు అని అడిగితే, కాదు చేసేది నువ్వు కాదు, చేసేది నేను, చేయించేది నేను, అందుకోసం నువ్వేమి అలా ఇది చేయొద్దు అని చెప్పేసాను. అంటే సరే ఒక ఇంట్లో మామూలు నేను ఇంట్లో చేసుకుంటూ ఉన్నాను కదా, అలా హోమం చేస్తూ ఉంటే సాక్షాత్తు శ్రీపాద వల్లభ స్వామి వచ్చి హోమం చేసుకుంటూ ఉన్నారండి. ఇదిగోండి చూడండి ఒకసారి, ఫస్ట్ ఫోటో రండి ఇది. ఇదిగోండి ఒకసారి ఈ ఫోటో ఒకసారి చూడండి ఒకసారి. ఆయన చేయించుకుంటున్నాడండి, నేనేం కాదు, నేను చేయడానికి ఆయన నా హోమం నేను చేయించుకుంటానన్నారు. తర్వాత హోమం అంతా అయిన తర్వాత చేస్తే ఇలా ఆంజనేయ స్వామి వచ్చి కూర్చున్నారండి హోమంలో. అలాగే ఒకసారి వెంకటేశ్వర స్వామి భక్తురాలండి ఒక ఆవిడ, ఆమె కూడా గోవిందా నరుస్తూ ఉంది. నాకు అర్థమైంది ఏంటో ఇట్లా ఉంది అంటే, అప్పుడు స్వామి వచ్చారండి, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వచ్చారండి ఇదిగోండి హోమంలో. తర్వాత ఒక ఆవిడ నాగేంద్ర స్వామి భక్తురాలంట, ఆమెకు నాగేంద్ర స్వామి ఇలా పడగ రూపంలో వచ్చారండి. ఇవి ఇట్లా జరుగుతున్నాయండి. ఇంకా నిన్న కూడా ఆ అమ్మ వేరే వాళ్ళ ఇంట్లో చేయించుకుంటే ఇదిగోండి రాత్రి జరిగినది, ఇదిగోండి దత్తాత్రేయ స్వామి వచ్చారండి. అలాగే వినాయకుడు వచ్చాడండి. అలాగే ఈమె
నేను చేయించుకుంటే శ్రీరామచంద్రుడు, సీతమ్మ, ఆంజనేయ స్వామి నా సెల్లో కనిపించారమ్మా.
కనిపించారు. ఈమె కూడా మన గుడివాడలో మన దత్తపీఠంలో అవును
ఐరావతం అమ్మ నా కళ్ళతో నేను చూశాను. ఒకళ్ళు చేయించుకున్న వాళ్ళ ఇంట్లో చక్కగా ఐరావతం ఆశీర్వదించి
ఐరావతం, అవును ఆశీర్వాదం వచ్చి అయితే
చాలా అమ్మ, చాలా అసలు.
కాబట్టి ఎవరైనా మేము అమ్మ మా ఇంట్లో కుదరదు హోమం చేయించుకోవడానికి, మరి మేము మరి మాకు ఎట్లా మా పరిస్థితి అనుకునే వాళ్ళకు కూడా స్వామి మళ్ళీ మీకు కూడా అలాంటి సంకల్పం మనకి ఇచ్చారు. గుడివాడలో మనకు దత్తపీఠం ఉందమ్మా, చాలా అద్భుతంగా చాలా పవర్ ఎప్పుడు నామం జరుగుతూ ఎప్పుడు గురుచేత ఇవ ఎన్నో జరిగి చాలా అనంతమైన శక్తిపీఠం. అక్కడ మీరెవరైనా చేయించుకోవాలనుకుంటే మీ పేరు గోత్రము అవి చెప్తే దాన్ని కూడా అలిమా తల్లి దేవి చెప్తారు, అది కూడా ఎలా చేయాలనేసి. అట్లా కూడా మీరు అనుకుంటే మీరు అమ్మ మేము ఎలా నమ్మాలి అనుకుంటారేమో, మీరు హోమం చేయడం మీ పేరు ఎవరిది ఏ రోజు అయితే హోమం వాళ్ళ పేర్లు మాత్రమే ఉంటాయి. అది అప్పుడు ఆమె చెప్తారనమాట, అమ్మ పలానా రోజు మీ పేరు అని చెప్తే మీరు కరెక్ట్ వీడియో కాల్లో కూడా ఆ హోమం చూపిస్తాము. ఆ హోమం అయిపోయిన వరకు మీరు వీడియో కాల్లో చూడొచ్చు. ఆ రోజు మీ పేరే మీ గోత్రమే ఉంటుంది తప్ప మళ్ళీ మిగతా వాళ్ళది ఎవరికి కలపం అనమాట. ఏ రోజు హోమం వాళ్ళది అలా చేయించాము. అది కూడా దత్తస్వామి సంకల్పంతో చేస్తున్నాము. మీకు ఎవరైనా ఇంట్లో వాళ్ళు కుదరకుంటే మన దత్తపీఠంలో కూడా చేయించుకోవచ్చమ్మా. కాబట్టి మీరందరూ కూడా వీలైన వాళ్ళు మీ ఇంట్లో చేయించుకోవడానికి ప్రయత్నించండి. కాని పరిస్థితుల్లో అప్పుడు మన దత్తపీఠంలో చేద్దాం. ఇది అదేమమ్మ తల్లి మన యొక్క ఈరోజు వీడియో.
ఓకే అమ్మా, నా నెంబర్ చెప్తానమ్మా, కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి అమ్మా. 9491505467 అమ్మా.
వెరీ గుడ్ మా. కాబట్టి మీకు ఎవరికైనా హోమం కావాలనుకుంటే, మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ తల్లి నెంబర్ చెప్తే ఆమె చేస్తారు.
కాంటాక్ట్ చేయండి అమ్మా, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను.
జై గురుదత్తమ్మ.
జై గురుదత్తమ్మ.